అమ్మవారి గురించి తెలుసుకోవాలి అంటే ఆ అమ్మవారు చంపిన మహిషాసురుడి గురించి తెలుసుకోవాలి.
ఈ సృష్టిలో ప్రతి జీవికి మాత తల్లి ఆ దుర్గాదేవి. అలాంటి తల్లిని ఎవడన్నా కామంతో చూస్తాడా? ఈ రాక్షసుడు చూశాడు. రా పెళ్లి చేసుకుందాం అని కూడా అడిగాడు. అలాంటి రాక్షసుణ్ణి దుర్గాదేవి ఎలా చంపింది?
ఒక దశలో శివుడు విష్ణువు కూడా ఈ మహిషాసురుడితో యుద్ధం చేయలేక యుద్ధరంగం నుంచి పారిపోయారు అంటే వాడు ఎంత శక్తివంతుడో మనం అర్థం చేసుకోవాలి. అసలు వాడు మహిషం లాగా అంటే దున్నపోతు రూపంలో ఎందుకు పుట్టాడు? మహిషాసురుడి తల్లి మంటల్లో దూకి ఎందుకు ఆత్మహత్య చేసుకుంది? ఇంద్రుడు మహిషాసురుడు కుటుంబానికి చేసిన అన్యాయం ఏంటో తెలుసుకోవాలి.
రాముడి కంటే, కృష్ణుడి కంటే, ప్రపంచంలో సకల దేవతల కంటే గొప్పవారు ఎవరో తెలుసా? మొఖమాటం లేకుండా చెబుతున్నా, నాకు పక్షపాతం లేదమ్మా. కనకదుర్గాదేవి అందరికంటే గొప్ప దేవత, లోకమాత, జగన్మాత.
మన పురాణంలో ఉన్న అద్భుతమైన కథలను, వాటిలోని విలువలను నేటి తరానికి అందజేయాలనేదే మా ఛానల్ Vak Shakthi యొక్క ముఖ్య ఉద్దేశం. ఒక్కసారి మన ఛానల్లో ఉన్న కంటెంట్ని చూసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్వం దానవ వంశానికి మూలపురుషుడైన ధనువుకు రంభుడు, కరంబుడు అనే ఇద్దరు కుమారులు ఉండేవారు. వాళ్ళు రాక్షసులైనప్పటికీ ఎవరినీ ఇబ్బంది పెట్టేవారు కాదు. కానీ వాళ్లకు పిల్లలు లేరని దిగులుతో దేవుళ్ల అనుగ్రహం కోసం తపస్సు చేశారు. ఇందులో కరంబుడు పంచనదంలో అంటే నది మధ్యలో మునిగి భక్తితో తీవ్రంగా తపస్సు చేస్తున్నాడు. రంభుడు దగ్గరలో ఉన్న సాల వృక్షంపై ఎక్కి అగ్నిని ఉద్దేశించి తపస్సు చేస్తూ ఉన్నాడు. ఒకడు నీటిలో అంటే వరుణుడిని, మరొకడు అగ్నిని ఆరాధన చేస్తూ ఉన్నారు. వారి తపస్సు చూసి ఇంద్రుడికి భయం వేసింది. రాక్షసులకు వరం ఇస్తే దేవతలకు ప్రమాదం అని, తన ఇంద్ర పదవికి ముప్పు వస్తుందేమో అని భావించి ఒక ముసలి రూపంలో వచ్చి నీటిలో ఉన్న కరంబుణ్ణి చంపేశాడు. ఇది రంభుడికి తెలిసి కోపంతో ఊగిపోయాడు. కానీ తపస్సులో ఉండటం వల్ల ఇంద్రుడి మీద కోపంతో మనసులో సంకల్పం చేసుకొని తన తల ఖండించుకొని అగ్నిహోత్రం చేయాలని అనుకున్నాడు. వెంటనే తన ఎడమ చేత్తో జుట్టును పట్టుకొని కుడి చేత్తో తల నరుక్కోవడానికి సిద్ధమయ్యాడు. వెంటనే అగ్నిదేవుడు రంభుడి ముందు ప్రత్యక్షమై అతడిని ఆపి, రంభాసుర, ఎంత మూర్ఖత్వం, నీ తలను నువ్వే నరుక్కుంటావా? చచ్చి ఏం సాధిస్తావు? ఆత్మహత్య మహాపాతకం, ఆగు, నీకేం కావాలో వరం కోరుకో అన్నాడు. దాంతో రంభాసురుడు జుట్టును ఖడ్గాన్ని విడిచిపెట్టి అగ్నిదేవుడికి చేతులు జోడించి, అగ్నిదేవా, నా తపస్సుకు నువ్వు సంతోషించినట్లయితే త్రిలోకాలను జయించగలిగే పుత్రుడు అనుగ్రహంగా ఇవ్వు. దేవతలు, మానవులు, రాక్షసులు అందరినీ జయించగల ఒక పుత్రుని ప్రసాదించు. వాడు మహాబలశాలి అయి ఉండాలి. ఏ రూపం కావాలంటే ఆ రూపం తీసుకోగలగాలి. అలాంటి పుత్రుడు నాకు కలిగేట్టు వరం ప్రసాదించు అని వేడుకున్నాడు. దానికి అగ్నిదేవుడు అంగీకరించి, ఇప్పటి నుంచి నీవు ఎవరినైతే చూసి కామిస్తావో ఆమె వల్ల నీ కోరిక తీరి పుత్రుడు జన్మిస్తాడు అని చెప్పి అదృశ్యమైపోయాడు. రంభాసురుడు అక్కడి నుంచి బయలుదేరి ఇంటికి వస్తుండగా యక్షులు క్రీడిస్తున్న ఒక అందమైన ప్రదేశాన్ని చూశాడు. పక్కనే ఒక మహిషి అంటే గేదె కనిపించింది. ఎందుకు వచ్చిందో తెలియదు కానీ ఆ గేదెను చూడంగానే రంభాసురుడికి కామవాంఛ కలిగింది. అతడు రాక్షసుడు కాబట్టి వెంటనే దున్నపోతులా మారి దానితో సంగమించాడు. ఆ గేదె గర్భవతి అయింది. ఈ రంభాసురుడు ఆ గేదెను పాతాళలోకానికి తీసుకెళ్లి మహారాణిని చేశాడు. ఆ గేదెకు కాపలాగా కొన్ని దున్నపోతులను చుట్టూ ఉంచాడు. ఒకరోజు కాపలాగా ఉన్న దున్నపోతుల్లో ఒక దున్నపోతు ఆ గేదెను కామంతో చూసింది. ఆ గేదె వెంటపడింది. వెంటనే రంభాసురుడు స్వయంగా వచ్చి ఆ దున్నపోతును అడ్డుకున్నాడు. వీరిద్దరి మధ్య ఒక చిన్నపాటి యుద్ధం జరిగింది. రంభాసురుడి దెబ్బకు ఆ దున్నపోతు విలవిల్లాడిపోయింది. అలా బాధతో విలవిల్లాడుతూనే తల విసిరి తన బలమైన కొమ్మలతో రంభాసురుడి గుండెల్లో పొడిచింది. వెంటనే రంభాసురుడు కింద పడి గిలగిలా తన్నుకుంటూ మరణించాడు. తన భర్త రంభాసురుడు మరణించడంతో ఆ గేదె దుఃఖాన్ని తట్టుకోలేకపోయింది. ఒక పక్క నుంచి ఆ దున్నపోతు వెంటపడటంతో ఈ గేదె భయంతో పరిగెత్తింది. పరిగెత్తుతూ ఆ పక్కనే ఉన్న యక్షులను సహాయం కోరింది. ఎలాగైనా ఈ గేదెని కాపాడాలి అనుకున్న యక్షులు ఆ దున్నపోతుతో యుద్ధానికి దిగారు. ఘోరమైన యుద్ధం జరిగింది. చివరికి యక్షులు దున్నపోతుని చంపేశారు. ఏడుస్తూ ఉన్న ఆ గేదెను ఓదార్చి రంభాసురుడు మృతదేహానికి అంత్యక్రియలు చేయటానికి చితిని పేర్చారు. ఆ రంభాసురుడి కలేబరాన్ని తీసుకొచ్చి చితిలో పెట్టి నిప్పు ముట్టించారు. అలా చూస్తూ ఉండగానే ఆ బాధని తట్టుకోలేక పరుగు పరుగున వచ్చి ఆ గేదె చితిలో ప్రవేశించింది. రంభాసురుడితో పాటు సతీ సహగమనం చేసింది. అది చూసి యక్షులు ఆశ్చర్యపోయారు. గర్భవతి అయిన ఆ గేదె మంటల్లో దూకగానే వెంటనే చితిమంటల నుంచి ఒక దున్నపోతు ఆవిర్భవించింది. అతడే మహిషాసురుడు. కొంతకాలానికి ఈ మహిషాసురుడు పెరిగి పెద్దయి తన తండ్రి గురించి, కరంబుడు గురించి తెలుసుకున్నాడు. మహిషాసురుడు దేవతల మీద విజయం కోసం మేరు పర్వత శిఖరం మీద బ్రహ్మదేవుడు కోసం వేల సంవత్సరాల తపస్సు చేశాడు. ఈ కథలోని ప్రతి ఘట్టాన్ని మీ కళ్లకు కట్టినట్టు చూపించాలనే తపనతో మేము ఏఐ ఇమేజెస్ క్రియేట్ చేసి మీకు అర్థమయ్యేలా చెప్తున్నాము. మా ఎఫర్ట్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలా తపస్సు చేస్తున్న మహిషాసురుడు ముందు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. వరం కోరుకోమన్నాడు. మహిషాసురుడు అందరిలాగే అమరత్వం కోరాడు. బ్రహ్మదేవుడు దానికి ఒప్పుకోలేదు. దానితో మహిషాసురుడు ఇలా అడిగాడు, ఈ మూడు లోకాల్లో ఏ పురుషుడితో నా మరణం రాకూడదు. ఇక స్త్రీ నన్ను వధించడం అనేది జరగదు. వారు చాలా బలహీనులు. నాతో స్త్రీ యుద్ధం చేసి నన్ను అడ్డుకోవటం సాధ్యం కానిది. కాబట్టి పురుషుడి చేతిలో మరణించకుండా వరం ఇవ్వమని అడిగాడు. బ్రహ్మదేవుడు అలాగే అని వరమిచ్చి వెళ్లిపోయాడు. బ్రహ్మవరం పొందిన మహిషాసురుడు తండ్రి రాజ్యానికి రాజయ్యాడు. తన సైన్యాన్ని సిద్ధం చేసుకుని భూలోకాన్ని మొత్తం తన ఆధీనంలోకి తెచ్చుకున్నాడు. ఎదిరించిన రాజుల్ని చంపేశాడు. మిగిలిన వారిని సామంతులుగా మార్చుకున్నాడు. అందరూ రాక్షసులు యజ్ఞయాగాలు ఆపేస్తారు. కానీ మహిషాసురుడు మాత్రం బ్రాహ్మణులను భయపెట్టి యజ్ఞంలో దేవతలతో పాటు సమానంగా వాటా తీసుకున్నాడు. దానితో యజ్ఞం చేసిన ప్రతిసారి దేవతలతో పాటు మహిషాసురుడికి కూడా బలం చేకూరుతుంది. భూమిని జయించిన తర్వాత అతని దృష్టి స్వర్గంపై పడింది. వెంటనే ఇంద్రుడి దగ్గరికి ఒక దూతని పంపి, స్వర్గాన్ని వదిలి పారిపో, లేదా నాకు సేవకుడిగా ఉండు, లేదంటే యుద్ధానికి సిద్ధమవ్వు అని గర్వంగా సందేశం పంపించాడు. దానికి ఇంద్రుడు కోపంతో, గడ్డి తినేవాడికి ఇంత అహంకారమా, వాడి కొమ్ములు విరుస్తా, యుద్ధానికి రమ్మను అని గట్టిగా బదులిచ్చాడు. ఒక్కసారి ఆలోచించండి, మహిషాసురుడి వరం ఏ పురుషుడి చేతిలోనే మరణించడు అని. ఇప్పుడు ఇంద్రుడు యుద్ధానికి సిద్ధమవుతున్నాడు. ఒకవేళ ఇంద్రుడు ఓడిపోతే అతను త్రిమూర్తుల్ని ఆశ్రయిస్తాడు. అలాగని శ్రీ మహావిష్ణువు, శివుడు యుద్ధంలోకి దిగితే వారు మహిషాసురుడి మీద విజయం సాధిస్తారా?
ఆ దూత తిరిగి వచ్చి, ప్రభు, దేవేంద్రుడు నిన్ను బొత్తిగా లెక్క చేయటం లేదు. గడ్డి తినే ఆ గేదెకు స్వర్గలోకం కావాలా అని చెప్పాడు. మహిషాసురుడికి పిచ్చి కోపం వచ్చింది. వెంటనే రాక్షస వీరులందరినీ పిలిచి, రాక్షస వీరులారా, ఇంద్రుడు మనతో యుద్ధం కోరుకుంటున్నాడు, సన్నద్ధమవ్వండి. ఈ సృష్టిలో నన్ను ఎదిరించి నిలబడేవాడే లేడు. ఆ ఇంద్రుడు ముక్కు మూసుకొని తపస్సు చేసుకునే వాళ్ళని చెడగొట్టడానికి అప్సరసలను పంపించే నీచుడు. ఇక ఆ విష్ణువు నిత్య కపటి, ఎన్ని వేషాలు వేశాడో, ఎన్నెన్ని రూపాలు ధరించాడో, చివరికి పంది రూపానికైనా వెనుకాడలేదు. హిరణ్యకశిపుడిని ఎలాగే కదా చంపాడు. నేను వాళ్ళ కుట్రలు కుతంత్రాలకు లొంగను. చూస్తా ఆ ఇంద్రుడేం చేస్తాడో. రణరంగంలోకి దిగితే నన్ను ఎవడూ ఏమీ చేయలేడు. ఆ స్వర్గలోకం మనదే. నాకు వరం ఉందని మీకు అందరికీ తెలుసు కదా, నన్ను ఏ పురుషుడు జయించలేడు. ఇక ఆడదేం చేయగలదు అని యుద్ధానికి బయలుదేరతారు. ఇంద్రుడికి ఈ విషయం తెలిసి అష్టదిక్పాలకులను, వరుణుడిని, యముడిని, అలాగే కుబేరుడిని, మిగిలిన దేవతలందరినీ పిలిచి గురువైన బృహస్పతితో ఒక మీటింగ్ పెడతాడు. బృహస్పతి మహిషాసురుడికి ఉన్న వరం తెలియజేసి వాడిని ఏ పురుషుడు చంపలేడు అని చెప్తాడు. కానీ ఇంద్రుడు వాడు యుద్ధానికి వస్తుంటే మనం అలా చూస్తూ ఉండలేం కాబట్టి యుద్ధం చేయాల్సిందే అని యుద్ధానికి బయలుదేరతారు. దేవతల మధ్య రాక్షసుల మధ్య భీకర యుద్ధం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ దేవతలు అంటే ఇంద్రుడి కింద ఉండే ముప్పై మూడు కోట్ల దేవుళ్ళందరినీ దేవతలనే సంబోధిస్తాం. యుద్ధం భీకరంగా జరుగుతూ ఉండగా మహిషాసురుడి సేనాధిపతి అయిన చిక్షూరుడు ఏనుగు మీద ఉండి ఇంద్రుడితో తలపడ్డాడు. ఇద్దరి మధ్య భీకరమైన యుద్ధం జరిగింది. ఇంద్రుడు కొట్టిన దెబ్బకు చిక్షూరుడు మూర్ఛపోయాడు. చిక్షూరుడు ఎక్కిన ఏనుగుని చంపేశాడు. అది చూసిన మహిషాసురుడు కోపంతో బిడ్డాలుడు అనే రాక్షసుని ఇంద్రుడిపైకి పంపాడు. వాడు మరొక ఏనుగు ఎక్కి వస్తుండగానే ఇంద్రుడు గురి చూసి గదను విసిరేశాడు. అది ఏనుగు తొండానికి తగిలి తొండం విరిగిపోయింది. దానితో ఆ ఏనుగు గట్టిగా అరుస్తూ వెనక్కి తిరిగి పరిగెత్తింది. అది పరిగెత్తుతుంటే దాని కాలి కింద పడి కొన్ని వందల మంది రాక్షసులు నలిగిపోయారు. వెంటనే ఆ బిడ్డాలుడు అనే రాక్షసుడు ఏనుగు మీద నుంచి రథం మీదకి దూకి ఇంద్రుడి మీదకి తలపట్టానికి వచ్చాడు. ఇంద్రుడితో పాటు తన కొడుకైన జయంతుడు తోడై ఇద్దరూ కలిసి ఆ బిడ్డాలుణ్ణి చంపేశారు. చుట్టూ ఉన్న దేవ సైనికులు ఆనందంతో జయ జయధ్వానాలు చేశారు. వెంటనే మహిషాసురుడు తామ్రుడు అనే రాక్షసుడిని పంపించాడు. ఆ తామ్రుడు వస్తూ ఉండగానే అష్టదిక్పాలకులు ఒక్కసారిగా వాడిపై దూకి వాణ్ణి చంపేశారు. దానితో రాక్షస సేన భయంతో వణికిపోయింది. ఇక స్వయంగా ఆ రాక్షస సేనలో ధైర్యం నింపడానికి స్వయంగా మహిషాసురుడే యుద్ధానికి దిగాడు. ఏనుగెక్కి వస్తూ వస్తుండగానే గద తీసి ఇంద్రుడు గుండెలపై తన్నాడు. ఇద్దరి మధ్య భీకరమైన యుద్ధం జరిగింది. ఈలోగా తన మాయలన్నీ ప్రదర్శిస్తూ శాంభరి అనే విద్యను స్మరించాడు. ఆ శాంభరి విద్యను స్మరించగానే కోటాను కోట్ల మహిషాసురులు అదే రూపంతో, అదే శక్తితో, అదే బలంతో, అదే పరాక్రమంతో పుట్టుకుని వచ్చారు. అన్ని వైపుల నుంచి దేవుళ్లపై దాడి చేస్తున్నారు. దేవుళ్ళందరూ భయంతో వణికిపోతున్నారు. పక్కనున్న యముడికి ఇంద్రుడికి అసలు ఏం జరుగుతుందో తెలియలేదు. ఇక ఆ ఇంద్రుడికి కూడా ఏం చేయాలో అర్థం కాలేదు. ఒక్కసారిగా త్రిమూర్తుల్ని తలుచుకున్నాడు. తలుచుకున్న వెంటనే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ప్రత్యక్షమయ్యారు. వచ్చి రాగానే విష్ణువు అది శాంబరి విద్య అని గ్రహించాడు. వెంటనే సుదర్శన చక్రాన్ని తీసి దాన్ని ప్రయోగించాడు. అది ప్రయోగించిన వెంటనే కోటాను కోట్లుగా ఉన్న మహిషాసురులు అందరూ అంతమైపోయి అసలైన మహిషాసురుడు ఒక్కడే మిగిలాడు. దానితో ఆ మహిషాసురుడు ఎవరీ పని చేసింది అని తిరిగి చూశాడు. వచ్చింది బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులని అర్థమైంది. ఇప్పుడు మనం చెప్పుకోబోయే యుద్ధం వంద సంవత్సరాలు జరిగింది.
దేవతలందరూ త్రిమూర్తులపై పూలవర్షం కురిపించారు. రాక్షసులు త్రిమూర్తులను చూడగానే వాళ్లలో మెల్లగా భయం మొదలైంది. మహిషాసురుడు అంధకుడు అనే రాక్షసుణ్ణి ఆజ్ఞాపించాడు. వాడు వెంటనే శివుడితోనూ విష్ణువుతోనూ యుద్ధం చేయటం మొదలుపెట్టాడు. విష్ణువు సుదర్శన చక్రాన్ని ప్రయోగించాడు. అది చూసి అంధకుడు తన చక్రాయుధంతో అడ్డుకున్నాడు. ఎప్పుడన్నా సుదర్శన చక్రం దారి తప్పడం మీరు చూసారా? కానీ ఇక్కడ సుదర్శన చక్రం దారి తప్పింది. విష్ణువు ఒక్కసారి ఆశ్చర్యపోయాడు. వెంటనే విష్ణువు తన కౌమోదికం అనే గద తీసుకొని గురి చూసి విసిరాడు. అది సరాసరి వెళ్లి అంధకుడి తలకు తగిలింది. అంధకుడు రథంపై నుంచి కింద పడ్డాడు. అది చూసిన మహిషాసురుడికి కోపం కట్టలు తెంచుకుంది. రంకెలు వేస్తూ విష్ణువు వైపు దూసుకొని వచ్చాడు. ఈసారి విష్ణువు అదే కౌమోదికం గదతో మహిషాసురుడి శిరస్సు మీద బలంగా కొట్టాడు. కొట్టగానే మహిషాసురుడు స్పృహ తప్పి కింద పడిపోయాడు. ఇక దేవతలందరూ ఆనందంతో కేరింతలు కొట్టారు. మరుక్షణంలోనే మహిషాసురుడు తేరుకొని గద తీసుకొని గిరగిరా తిప్పి విసిరేశాడు. అది వచ్చి విష్ణువు యొక్క తలకు తగిలింది. వెంటనే అంతటి విష్ణుమూర్తి కూడా కళ్ళు తిరిగి కింద పడ్డాడు. ఇక గరుత్మంతుడు పరిస్థితి గమనించి విష్ణువుని తన మీద వేసుకొని యుద్ధం నుంచి తప్పించి పక్కకు తీసుకుని వెళ్ళింది. దేవతలందరూ భయంతో వణికిపోతున్నారు. శివుడు అందరికీ ధైర్యం చెప్పి త్రిశూలం ధరించి మహిషాసురుడి మీదకు వెళ్ళాడు. శివుడు తన త్రిశూలంతో మహిషాసురుడిని పొడుస్తూ ఉన్నాడు. మహిషాసురుడు దాన్ని తప్పించుకొని పరిగెత్తుతున్నాడు. కొంత దూరం వెళ్లి శక్తి అనే ఆయుధాన్ని శివుడిపై విసిరేశాడు. అది వచ్చి శివుడి గుండెలపై తగిలింది. శివుడు దాన్ని తట్టుకొని నిలబడ్డాడు. కోపంతో త్రిశూలాన్ని గట్టిగా మహిషాసురుడిపై విసిరేశాడు. దాని నుంచి మహిషాసురుడు తప్పుకున్నాడు. ఇంతలో మూర్ఛ నుంచి బయటకు వచ్చిన విష్ణుమూర్తి యుద్ధరంగానికి మళ్లీ వచ్చాడు. విష్ణువుని చూసిన మహిషాసురుడు గేదె రూపం ధరించాడు. శరీరాన్ని భారీగా పెంచేశాడు. పక్కనే ఉన్న ఒక పెద్ద కొండని కొమ్ములతో ఒక కుమ్ము కుమ్మి పడగొట్టి తోకతో ఆ కొండ రాళ్లను విష్ణుమూర్తి మీదకి విసిరేశాడు. అవి గిరగిరా తిరుగుతూ శివుడు విష్ణువుపై దూసుకుని వస్తున్నాయి. వెంటనే విష్ణుమూర్తి ఒకేసారి లక్షల సంఖ్యలో తీవ్రమైన బాణాలు వదిలి ఆ కొండరాళ్లను ముక్కలు ముక్కలు చేశాడు. వెంటనే సుదర్శన చక్రం తీసి మహిషాసురుడిపై వేశాడు. అది మహిషాసురుడు కొమ్ముల మధ్య తగిలింది. నొప్పి భరించలేక గిలగిలా తన్నుకున్నాడు. వెంటనే గేదె రూపం విడిచిపెట్టి సింహరూపం ధరించాడు మహిషాసురుడు. దేవతల సైన్యం మీదకి మెరుపు దాడి చేశాడు. దేవతలు భయంతో ఎటు వాళ్ళు అటు పరిగెత్తుతున్నారు. అందిన వాళ్ళని అందినట్లు దంతాలతో కొరుకుతున్నాడు, గోళ్లతో చీల్చుతున్నాడు. అదే ఊపులో ఒక్కసారే బంతిలాగా ఎగిరి ఆకాశంలో ఉన్న గరుత్మంతుణ్ణి పంజాతో కొట్టాడు. గరుత్మంతుడి ఒళ్లంతా రక్తంతో నిండిపోయింది. విష్ణువుని సింహం గోర్లతో గీకాడు. నెత్తురు ప్రవాహం కట్టింది. మళ్లీ సుదర్శన చక్రాన్ని తీసి విసిరే లోపు సింహరూపం నుంచి మళ్లీ ఎద్దు రూపం ధరించి కొమ్ములతో విష్ణుమూర్తిని గుండెల్లో పొడిచాడు. విష్ణువు విలవిల్లాడిపోయాడు. వెంటనే గరుత్మంతుడు వెనక్కు తిరిగి వచ్చి విష్ణుమూర్తిని తనపై ఎక్కించుకొని విష్ణులోకాలకి తీసుకెళ్లిపోయింది. విష్ణుమూర్తే పారిపోవటంతో శివుడు ఒక్కసారి ఆలోచించాడు. వీడిని చంపడం ఏ పురుషుడి వల్ల అవ్వదు కాబట్టి తన త్రిశూలాన్ని భుజాన పెట్టుకుని తాను కూడా కైలాసానికి వెళ్లిపోయాడు. వీళ్ళిద్దరూ వెళ్లిపోవటంతో బ్రహ్మదేవుడు కూడా అక్కడి నుంచి తన హంసవాహనంతో బ్రహ్మలోకానికి వెళ్లిపోయాడు. ఇక యుద్ధరంగంలో ఒక పక్క ఇంద్రుడు, మరొక పక్క వరుణుడు, యముడు, అష్టదిక్పాలకులు నిలబడి ఉన్నారు. త్రిమూర్తులు పారిపోవటం చూసిన రాక్షసులు ఆనందంతో కేరింతలు కొట్టారు. ఇక మహిషాసురుడు ఆ కొమ్ములతో పర్వత శిఖరాలను కొట్టి ఆ బండరాళ్లను దేవుళ్లపై విసిరేస్తూ ఉన్నారు. మహిషాసురుడు తన కాళ్లతో ఎంతమంది దేవుళ్లను తొక్కుతున్నాడో తెలియటం లేదు. ఇక దేవతలకు భయం వేసి ఎటు వాళ్ళు అటు పారిపోయారు. చెట్టుకొకళ్ళు పుట్టకొకళ్ళు పారిపోయారు. కొంతమంది గుహల్లో దాక్కున్నారు, కొంతమంది కొండల్లోకి పరిగెత్తారు. ఇలా యుద్ధం వంద సంవత్సరాలు జరిగింది. ఇక మహిషాసురుడు మనిషి రూపం ధరించి ఇంద్రుడి సింహాసనం మీద ఎక్కి కూర్చున్నాడు. స్వర్గం మొత్తం రాక్షసులు చేరి ఆనందంగా విహరించారు. భూలోకంలో ఇంకా యజ్ఞాలు జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి యజ్ఞంలో కొంత భాగం మహిషాసురుడికి వెళ్తున్నప్పటికీ మరికొంత భాగం దేవతలకి చేరుతూనే ఉంది. కాబట్టి వాళ్ళు ఎంతో కొంత శక్తి కలిగి ఉన్నారు. ఆ శక్తితోనే దేవతలందరూ త్రిమూర్తుల వద్దకు వెళ్లి కాపాడమని వేడుకున్నారు. అప్పుడు తెలివైన శ్రీ మహావిష్ణువు మహిషాసురుడిని ఎదుర్కోవటం ఏ పురుషుడి వల్ల అవ్వదు అలా అని బ్రహ్మగారు వరం ఇచ్చారు. కనుక వాణ్ణి చంపటానికి ఒక స్త్రీమూర్తి రావాలి. అది సకల దేవతల తేజస్సు మరియు వాళ్ళ శక్తి నుంచి పుట్టించాలి. ఆవిడే రణరంగంలో వాడిని ఎదురించి సంహరించగలదు అని చెప్పాడు. వెంటనే దేవతలందరూ ఒక్కొక్కరు తమలోని శక్తిని తీసి ఒకచోట కేంద్రీకరించారు. అప్పుడే అమ్మవారు పుట్టింది. అమ్మవారికి కళ్ళు, ముక్కు, చెవులు, భుజాలు వంటి అవయవాలు ఏర్పడ్డాయి. ఆమె అవతరించిన తర్వాత విష్ణుమూర్తి సకల దేవతలకు మీ మీ ఆయుధాలను, ఆభరణాలను ఈ మహాదేవికి సమర్పించండి అన్నాడు. దేవతలందరూ తమ దివ్యాయుధాల నుండి నూతన ఆయుధాలు సృష్టించి అమ్మవారికి సమర్పించారు. విష్ణుమూర్తి సుదర్శన చక్రాన్ని, శివుడు త్రిశూలాన్ని, ఇంద్రుడు వజ్రాయుధాన్ని, ఇలా వారి వారి ఆయుధాలతో మరొక ఆయుధాన్ని సృష్టించి అమ్మవారికి ప్రసాదించారు. అమ్మవారు తేజస్సుతో వెలిగిపోతూ ఉన్నారు. దేవతలారా, నిర్భయంగా ఉండండి, నేనిప్పుడు మహిషాసురుణ్ణి సంహరిస్తాను అని వారికి అభయమిచ్చింది. యుద్ధరంగంలో నిలబడి భయంకరంగా ఒక్క నవ్వు నవ్వింది. ఆ భయంకరమైన సింహగర్జన విని ఎక్కడి నుంచి వస్తుందో తెలుసుకోమని మహిషాసురుడు తన రాక్షసులను, సైనికులను పంపించాడు. వాళ్ళు వెళ్ళగా సింహంపై కూర్చొని ఉన్న మహాదేవిని చూస్తూ పద్దెనిమిది భుజాలతో దివ్యమైన ఆభరణాలు, ఆయుధాలు ధరించి అత్యంత మనోహరంగా ప్రకాశిస్తున్న అమ్మవారి రూపాన్ని చూసి, ఆమె చేస్తున్న వికటాట్టహాసం చూసి భయంతో వణికిపోయారు. వెంటనే పరుగు పరుగున వచ్చి, మహిషాసుర మహారాజా, మేము ఒక దివ్య శ్రీమూర్తిని చూశాము. ఆమె సింహంపై కూర్చొని పద్దెనిమిది చేతులతో అనేక ఆయుధాలు ధరించి ఉన్నది. ఆమె చేతిలో ఒక బంగారు కుండతో కళ్ళు తాగుతూ ఉంది అని చెప్పారు. అలాగే ఆమె యొక్క అందాన్ని వర్ణించి మహిషాసురుడికి చెప్పారు. ఆ మాటలు విన్న మహిషాసురుడు ఆమెపై మనసు పడ్డాడు. ఆమెను ప్రేమతో ఒప్పించి తీసుకురండి, లేదా బంధించి అయినా సరే తీసుకొని రండి, ఆమెను నేను పెళ్లి చేసుకుంటాను అని ఆజ్ఞాపించాడు. అదేంటో లోకంలో ప్రతివాడికి ఆడది అనగానే ఎక్కడో ఒక చోట చిన్న చూపు, ఇంకా కామవాంఛ కూడా కలుగుతుంది. మహిషాసురుడి యొక్క పరాక్రమాన్ని, అతడి యొక్క గొప్పతనాన్ని అమ్మవారి ముందు చెప్పాడు. అప్పుడు మహాదేవి గంభీరంగా, ఓ మంత్రివర్య, నేను దేవతల తల్లిని, మహాలక్ష్మిని. యజ్ఞ భాగాలను హరిస్తూ దేవతలను హింసిస్తున్న మీ ప్రభువైన మహిషాసురుడిని, సర్వ రాక్షసులను సంహరించడానికి వచ్చాను. నువ్వు మధురంగా మాట్లాడుతున్నావు కాబట్టి నిన్ను క్షమిస్తున్నాను, లేదంటే ఈ పాటికి నిన్ను చంపేసేదాన్ని అని బదులిచ్చింది. మహిషాసురుడి మంత్రి తిరిగి వచ్చి జరిగిన విషయాన్ని చెప్పాడు. వాడు పంపిన వివాహ రాయబారం విఫలమవటంతో దుర్ముఖుడు, బాష్యులుడు అనే ఇద్దరు రాక్షసులను పంపించాడు. కొంతసేపటికి వారిద్దరూ చనిపోయారు అని తెలియంగానే మహిషాసురుడు కోపంతో రగిలిపోయాడు. అతని సేనాధిపతి అయిన చిక్షూరుడు, మహారాజా, ఈసారి తామ్రుడిని తీసుకొని నేను వెళతాను అని చెప్పి తామ్రుడు చిక్షూరుడు ఇద్దరూ కలిసి వెళ్లారు. కొంత సమయానికి వారి మరణ వార్త కూడా వచ్చింది. ఇక కోపంతో అశిలోముడు, బిడ్డాలుడు అనే రాక్షసులను పంపించాడు. వాళ్ళు కొంత సైన్యాన్ని తీసుకొని బయలుదేరారు. మరికొంతసేపటికి వారు కూడా చనిపోయారనే వార్త విన్నాడు. వెళ్లిన ప్రతివాడు మరణించడంతో కొంతసేపు దుఃఖంతో బాధపడ్డాడు. ఇక తానే స్వయంగా వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. వాడికి ఒక పక్క తన సైన్యం చనిపోయిందని బాధ ఉన్నా మరొక పక్క అమ్మవారి మీద కామవాంఛ మాత్రం చావలేదు. చూడండి వాడి ప్రవర్తన ఎలా ఉంటుందో. యుద్ధానికి వెళ్ళటం అంటే మొదటిసారి అమ్మవారి ముందుకు వెళ్ళటమే. కాబట్టి ఒకవేళ నేను ఈ కొమ్ములు, ఈ రాక్షస ముఖంతో వెళితే అందమైన ఆ అమ్మాయి నన్ను చూసి భయపడుతుందేమో. ఆడవాళ్లను మొదట ఆకట్టుకునేది అందమైన రూపమే, ఆ తర్వాతే నా బలం పరాక్రమం చూపించాలి అనుకున్నాడు. తన రాక్షస రూపాన్ని మార్చుకున్నాడు. ఎంతో అందమైన నగలు బట్టలు వేసుకున్నాడు. అచ్చం మన్మధుడిలా తయారయ్యాడు. ఒక రథం మీద ఎక్కి తన సర్వ సైన్యంతో యుద్ధానికి బయలుదేరాడు. అమ్మవారి దగ్గరకు వెళ్ళి ఇలా మాట్లాడుతున్నాడు. చూడమ్మా, ప్రతి ఆడది సుఖమే కోరుకుంటుంది. నువ్వు కూడా అలాగే కోరుకో. సుఖం ఒంటరిగా ఉంటే రాదు కదా, ఇద్దరూ కలిసినప్పుడే వస్తుంది. నేను చాలా గొప్పవాణ్ణి, నన్ను పెళ్లి చేసుకో, నీకు అన్ని రకాలైన సుఖాలు దక్కుతాయి. నేను ఏ రూపమైనా ధరించగలను. ఇంద్రుడు లాంటి గొప్ప గొప్ప దేవుళ్లే ఓడిపోయారు నా ముందు. నా దగ్గర ఎంతో డబ్బు, బంగారం, వజ్రాలు ఉన్నాయి. నా దగ్గర ఉన్నన్ని ఇంకెక్కడా ఉండవు. నీకోసం నేను దేవతలతో గొడవలు కూడా వదిలేస్తాను. నా మాట నమ్ము, నిన్ను సంతోషంగా చూసుకుంటాను. నీ అందానికి నేను దాసుణ్ణయ్యాను. నీ ఆయుధాలు పక్కన పెట్టి నా దగ్గరకు రా అని మహిషాసురుడు కామంతో మాట్లాడుతున్నాడు. అప్పుడు అమ్మవారు, మూర్ఖుడా, నువ్వు నన్ను సాధారణ స్త్రీ అనుకుంటున్నావు. దేవతలందరూ నిన్ను చంపమని నన్ను పంపించారు. నీకు బ్రతకాలనుంటే పాతాళానికి పారిపో, లేదా ధనుస్సు ఎక్కుపెట్టి నాతో యుద్ధానికి సిద్ధపడు అంది. మహిషాసురుడికి విషయం అర్థమైంది. యుద్ధానికి సిద్ధపడ్డాడు. ధనుస్సు తీసుకొని ఆ తాడుని చెవి వరకు లాగి ఎక్కుపెట్టి బాణాల వర్షం కురిపించాడు. అమ్మవారు వాటిని ఇనుప బాణాలతో పొడి పొడి చేసింది. క్రమక్రమంగా యుద్ధం తీవ్రత పెరిగింది. ఇలా యుద్ధం జరుగుతూ ఉండగా దుర్ముఖుడు రథం మీద దూసుకొని వచ్చి బాణాలు కురిపించాడు. అమ్మవారు వాడి శిరస్సును ఖండించింది. గిలగిలా కొట్టుకుంటూ కింద పడి చనిపోయాడు. తర్వాత త్రినేత్రుడు అనే ఒక రాక్షసుడు విజృంభించాడు. వాడు బాణం తీసుకొని అస్త్రాలు చదువుతున్నాడో లేదో వెంటనే త్రిశూలంతో వాడి నోటి నుంచి ఒక్క పదం రాకుండానే వాడి తల నరికేసింది. ఇంతలో మరో దండనాయకుడైన అంధకాసురుడు వచ్చాడు. వాడు గదతో అమ్మవారి సింహాన్ని తల మీద కొట్టాడు. అది ఒక్కసారి తన పంజాతో వాడి మెడ మీద కొట్టింది. తల తెగిన కోడి పిల్లలా గిలగిలా కొట్టుకున్నాడు. ఇలా చూస్తుండగానే ముగ్గురు రాక్షసులు చనిపోయారు. పిచ్చి కోపంతో మహిషాసురుడు గదను తీసుకుని సింహంపై విసిరాడు. సింహం కోపంతో వాడిపై పంజా విసిరింది. సింహం గోర్లు గీరుకొని వాడి శరీరమంతా రక్తం కారుతుంది. ఇక దాన్ని భరించలేక ఒక్కసారి వాడు కూడా సింహం రూపం ధరించాడు. సింహం రూపం ధరించి ఎగురుకుంటూ అమ్మవారి వైపు దూకాడు. అమ్మవారు తన బాణాలతో సింహాన్ని తూట్లు తూట్లుగా కొట్టింది. ఆ బాధ భరించలేక ఒక్కసారి ఏనుగు రూపం ధరించాడు. పక్కనే ఉన్న పర్వత శిఖరాలను తొండంతో చుట్టి అమ్మవారి మీదకు విసిరేశాడు. అమ్మవారు వాటిని వజ్రాయుధంతో ఖండించి నుజ్జు నుజ్జు చేసింది. ఆ కొండ నుజ్జు నుజ్జు అవటంతో దుమ్ము ధూళి వ్యాపించి చుట్టూ చీకటి కమ్ముకుంది. ఆ చీకట్లోంచి అమ్మవారి సింహం ఒక్కసారి ఏనుగు రూపంలో ఉన్న మహిషుడి మీదకి దూకింది. వాడి కుంభస్థలాన్ని చీల్చింది. వాడు మాయావి కాబట్టి అక్కడి నుంచి ఒక్కసారి మాయమైపోయాడు. గజరూపం విడిచిపెట్టి శరభరూపం ధరించాడు. శరభరూపం అంటే దానికి ఎనిమిది కాళ్లు ఉంటాయి. అమ్మవారు ఒక్కసారి ఎనిమిది బాణాలు వేసి వాడి కాళ్లను విరిచేసింది. వాడు ఆ రూపం విడిచిపెట్టి మళ్లీ మహిషాసురుడి రూపం అంటే దున్నపోతులా మారాడు. తన కాయాన్ని భారీగా పెంచేసి భీకరంగా అరుస్తున్నాడు. వెనక్కి వెనక్కి వెళ్లి కొమ్ములతో బలంగా పొడవటానికి రెడీ అయ్యాడు. కోపంతో దేవత మీదకు దూసుకొని వస్తున్నాడు. అప్పుడు అమ్మవారు, మూర్ఖుడా, నాతో యుద్ధానికి దిగావు, ఇదే నీ చివరి రూపం, నీ కొమ్ములు విరగ్గొడతా అని అంటూ తన చేతిలో ఉన్న బంగారు కుండలో ఉన్న కళ్ళును తాగింది. అలా కళ్ళు తాగుతూ త్రిమూర్తులను ఓడించిన రాక్షసుడు ఇక ఉండడు, యజ్ఞాల నుంచి హవిస్సును దొంగిలించే ఆ రాక్షసుడు ఇక ఉండడు అంటూ మహాదేవి త్రిశూలాన్ని రెండు చేతులతో దృఢంగా పట్టుకుంది. వాడు కొమ్ములు విరిగేట్టు ఒక్క పోటు పొడిచింది. దెబ్బతో వాడికి తల తిరిగింది. వెంటనే మహిషాసురుడు వెనక్కి తిరిగి పరిగెత్తుతున్నాడు. పారిపోతూ ఎన్నో రూపాలు ధరించాడు. మహాదేవి ఒక సింహం నుంచి దూకి గుండెల్లో ఒక్క పోటు పొడిచింది. వాడు వెనక్కి తిరిగి పడ్డాడు. పడుతూ పడుతూ కాళ్లతో మహాదేవిని బలంగా తన్నాడు. అమ్మవారు ఒక అడుగు వెనక్కి వేసింది. విజయం సాధించిన వాడిలా లేచి నిలబడ్డాడు. వాడు లేచి నిలబడ్డాడో లేదో అమ్మవారి చేతిలో నుంచి సుదర్శన చక్రం గిరగిరా తిరుక్కుంటూ వచ్చి వాడి కంఠానికి తగిలి తల ఎగిరి అవతల పడింది. అది చూసిన రాక్షసులు యుద్ధరంగం నుంచి ఎటు పడితే అటు పరిగెత్తి పారిపోతున్నారు. అమ్మవారి యొక్క సింహం ఇటువైపు నుంచి అటువైపుకి, అటువైపు నుంచి ఇటువైపుకి, ఇలా అన్ని వైపులకి దూకుతూ దొరికిన వాడిని దొరికినట్టు నోట్లో వేసుకొని నమిలేస్తుంది. ఇలా రాక్షసులందరినీ అమ్మవారు అంతం చేసింది. ఆ తర్వాత రణరంగం విడిచిపెట్టి మహాదేవి పరిశుద్ధమైన స్థలంలో నిలబడి తన సింహవాహనం మీద ఏమీ తెలియనట్టు చిరునవ్వుతో కూర్చొని ఉంది. ఈ విధంగా త్రిమూర్తులను సైతం గడగడలాడించిన మహిషాసురుడు గర్వం, అహంకారం ఆదిపరాశక్తి ముందు అంతమైంది. స్త్రీ శక్తిని తక్కువ అంచనా వేసిన ఆ రాక్షసుడు అదే శ్రీమూర్తి చేతిలో మరణించి దుర్గామాతకు మహిషాసుర మర్దిని అనే పేరు సార్థకమైంది. దేవతలు మునులు ఆనందంతో అమ్మవారిని స్తుతించారు. ఓం శ్రీమాత్రే నమః. భక్తితో దుర్గామాతను కొలుచుకొని మన బాధ చెప్పుకుంటే అమ్మవారు ఎప్పటికీ మనకు అండగా ఉంటుంది. తర్వాత వీడియోలో విజయవాడ కనకదుర్గ యొక్క గొప్పతనం ఏంటో చెప్పబోతున్నాను. ఒకవేళ అది మీకు కావాలి అంటే ఒక యాభై లైకులు చేయండి.
లలితాదేవిని మించినటువంటి భగవత్ శక్తి ప్రపంచం మొత్తం మీద లేదు. ఏ దేవుడు శక్తినైనా మనం సందేహించవచ్చు, కానీ లలితాదేవి శక్తి పరాకాష్ఠ. ఇంకా పరాశక్తి పరాకాష్ఠ, ఆవిడ అత్యంత శక్తివంతురాలు.